ఏ రవి, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. ఈరోజు సిపిఎం జిల్లా కమిటీ నాయకత్వ బృందం జాయింట్ కలెక్టర్ గారిని కలిసి ఏజెన్సీలో ఉన్న భూ సమస్యలు పరిష్కారం చేయమని కోరాం. ప్రధానంగా నిన్న బుట్టాయిగూడెంలో అక్కడ బుట్టాయిగూడెం రెవెన్యూలో ఉన్నటువంటి ఐదు వందల యాభై ఆర్ఎస్ నెంబర్లో ప్రభుత్వ పోరంబోకు భూములు ఉన్నాయి. అందులో గిరిజనులు గుడిసెలు వేసుకున్నారు. దాన్ని ఇంతకుముందు ఎంఆర్ఓ గారు దౌర్జన్యంగా పేకాలని చూశారు. ఈ విషయాలు ఆయనకు మళ్ళీ చెప్పిన తర్వాత ఆయన వెనక్కి తగ్గాడు. నిన్న ప్రైవేటు వ్యక్తులు వచ్చి చాలా దారుణంగా వాటిని పీకి అడ్డం వచ్చినటువంటి మహిళల మీద కూడా దౌర్జన్యం చేశారు. ఇది కరాటం సునీల్ అనేటువంటి వ్యక్తి కొంతమందికి మందు పోయించి తీసుకొచ్చి ఆ కిరాయి బ్యాచ్ తోటి ఈ దుర్మార్గమైన చర్యలన్నీ పాల్పడ్డాడు. పైగా దానికి నాయకత్వం వహించినటువంటి తెల్ల రామకృష్ణ మీద రౌడీ షీట్ పెట్టాలంటూ ఈ కరాటం సునీల్ మనుషులు ఆ పోటీ ధర్నా కూడా నిర్వహించి చాలా దుర్మార్గమైన ఆరోపణలు కూడా చేశాడు. అక్కడ ఏదో భూముల కోసం అక్రమ కట్టడాలు వ్యతిరేకిస్తూ సిపిఎం పార్టీ డబ్బులు వసూలు చేస్తుందనేటువంటి అసత్య ఆరోపణలతో కూడా ఇలాంటివి చేశారు. ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రేలాపనలతో ఇలాంటి ధర్నాలు చేసి ఈ పద్ధతిలో మా మీద అనవసరమైన ఆరోపణలు చేస్తూ ఉంటే సిపిఎం పార్టీ చూస్తా ఊరుకోదు, కబడ్దారని ఈ గిరిజనేతర భూస్వాములను హెచ్చరిస్తా ఉన్నాం. రెండో ప్రక్కన జేసీ గారిని మేము కోరింది, బుట్టాయిగూడెం జీలుగుమిల్లి మండలాల్లో ఇనుమూరు గ్రామం, మర్లగూడెం, జైనవారిగూడెం, అలాగే జీలుగుమిల్లి మండలంలో ఉన్నటువంటి సిరివారిగూడెం గ్రామాల్లో తహసీల్దార్లు, ఆర్డీఓలే అక్రమ పద్ధతుల్లో గిరిజనేతర భూస్వాములకు అనుకూలంగా ప్రొటెక్షన్ ఆర్డర్లు ఇచ్చేస్తున్నారు. వాటిలో ఎస్టీసీ కోర్టు తీర్పులు గిరిజనులకు అనుకూలంగా ఉన్న వాటికి కూడా ఇచ్చేస్తున్నారు. ప్రభుత్వ పోరంబోకుల భూములు కూడా ఇచ్చేస్తా ఉన్నారు. ఈ రకంగా గిరిజనేతర భూస్వాములు ఇచ్చే లంచాలకు కక్కుర్తిపడి వాళ్ళు ఇస్తున్న ప్రొటెక్షన్ ఆర్డర్లు రద్దు చేయాలని ఉభయల్ని పిలిచి టైటిల్ డీడ్ వెరిఫికేషన్ పద్ధతిలో లింక్ డాక్యుమెంట్ల ఆధారంగా చేయాలి తప్ప ఆన్లైన్ పేపర్ల ఆధారంగా ఏకపక్షంగా నిర్ణయాలు చేయొద్దు, ఇందులో పోలీసుల జోక్యం కూడా నివారించాలనే విషయాల్ని మేడం గారిని మేము కోరి ఉన్నాం. వాటిని త్వరలోనే ఈ మండలాలకు సంబంధించినటువంటి తహసీల్దారులతోటి సంయుక్త సమావేశం జరిపి విషయాలను పరిశీలన చేసి న్యాయం చేస్తామని వారు హామీ ఇచ్చారు. ఆ రకంగా చేయాలనేది మేము కోరుతున్నాం. లేకపోతే గిరిజనులు ఈ సమస్యల మీద మరింత ఉధృతంగా కూడా వీరి దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంటుందనేది కూడా సిపిఎం పార్టీగా మేము తెలియజేస్తున్నాం.